ఓం సాయిరామ్. స్తవన మంజరి. జయ షిరిడీ పురవాస మహేశ రమేశ పరాత్పర ప్రాణేశ జయ జయ ద్వారకామాయి వసప్రియ సమర్థ సద్గురు సాయీశ జయ శరణాగతత్రాణ పరాయణ కరుణా వరుణాలయ సాయి. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. శ్రీ గురుదత్తులు శ్రీపదవల్లభులెలమి నృసింహ సరస్వతియు అక్కల్ మహార జలమాణిక్ ప్రభులన్నియు నీయవతారమేగా. నమ్మిక నీ పదయుగళమ్ము నేనే నిరతము నిలచెద సాయీశ. కమ కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. బళి బళి నీ పదముల బడి షిరిడీ దివ్య పుణ్యక్షేత్రం వాయనయ. అరరే నీ కృషి మహిమనలెండి బృందామనిగా బృందావనిగా మారెనయ. హరిహరి నీదు నివాసము చేత మసీదే ద్వారకా మాయనయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. నీ ఉనికిని బడి చేదగు నిద నిబంధళమ్ములు తీయగ మారెనయ. నీ మహిమలచే బావిని ఉప్పిని ఉప్పని నీరము మధురమ్మాయనయ. నీదు సమాధిచే బ్యూటీవాడా దేవాలయమై వెలిగెనయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. ఉమ్మిన నీలాల జలమున బడి దీపములెన్నియు వెలిగినవే. పావనమగు నీ పదయుగళమునే గంగా యమునా జనియించినవే. ఎంగిలి చిలమున బాలక్రాముని ఉబ్బస వ్యాధి హరించితివే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. నల్లని కుక్కకు పెరుగు ఎన్నము పెట్టుటలేమి చికిత్సలయ. కళ్ళ కలకలకు జీడి పిక్కల వైద్యం మేమి విచిత్రమయ. మందులు మాకులు మాయ సుమా నీ మహిమే నిజమౌ వైద్యమయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. శివ శివ నిను పూజించిన పువ్వులు సిరులై మాపై కురిసెనయ. మనముల చేసిన ప్రార్థలన ప్రార్థనలన్నీ ఫలములుగా సిద్ధించెనయ. హర హర నీ పద సేవలచే మా జన్మ పునీతం మాయనయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో.
అరయగ తల్లియు తండ్రియు మిత్రము దైవము సద్గురు నీవెనయా. నిరతము నాలో నిద్రాళవుగా మసలెడియాత్మవు నీవెనయా. ఇకనే కోరెడిదొకడే భవ భయహరమగుని జయ దీవెనయా. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. నిన్ను స్మరించిన చీడలు పీడలు నిమిషములో నిర్మూలమట. మది నిన్ను కొలచిన వ్యాధులు బాధలు మరిద మరిదరిదాపుల నుండవట. నీ భక్తుల గీములనే నాడును లేమికి తావే కలుగదట. హలిహలహ కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. మరుభూమిని పడి దారుణ మారణ దప్పిగజిక్కిన నానాకు బిల్లుడు తోచి జలముల సంగుట నీ చలువే కదా సాయి ప్రభో. కలిమిని బడిన కుంభారక సుతుగాచిన కరివరద విభో. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. నిన్నే తలచిన పరీక్షలలో విద్యార్థులకదే విజయమట. నిన్నే తలచిన పరీక్షలలో విద్యార్థులకదే విజయమట. నీ నామమే ఎద నిలిపి భజించిన నిరుద్యోగమయుండదట. నీ శరణమ్మును జొచ్చిన వారిని పేదరికము పీడించదట. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. బహుళ మహామతిమంత సుసంత జనావళి సమిత పదాంబుజ శ్రీకామ విధారక కామితదాయక కరుణా సింధో గురు సాయి. సదమల బుద్ధి సత్సాంగత్య సువిద్యా వినయం మే దేహి. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. సకల చరాచర కారక పారక వర్ధక పోషక శ్రీ సాయి. నిఖిల నిరామయ నిర్గుణ నిశ్చల నిశ్రేయస పద సంతాయి. అఖిల జనాంతర హృదయాంబుజ మకరంద రసప్రియ మధుసాయి. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. పరమదయాకర పావన జీవన ప్రియతమ హే షిరిడి సాయి. అపర శివాభ మధుకర వృత్తిననుగ్రహ ప్రకటిత శివ సాయి. సురుచిర సుందర సాన్ సానందాఖిల శివ చైతన్య స్వరూపవతే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో.
అలమా అలమహల్సాపతి శ్యామా కాపర్దే నానా ప్రభృతి జన ప్రభృతి జనః జయ జయ బయజ లక్ష్మీ సిందే రాధాకృష్ణమాయి ప్రభృతి స్త్రియ కీర్తిత దాసగణు మహారాజితి దైవం ప్రత్యక్షేణ తదా. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. సదయుడమేగుని యజ్ఞత బాపి సద్భక్తుని చే చేసితివే. మృదుమతి మృదుమతి హేమాడు పంతుని సంధియమెల్లను శ్యామాచే పాపితివే. భయకర భీముని క్షయరోగమ్మును కలలోనే తొలగించితివే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. పలచెడి వారికి కొంగు కడానిగ నిలచెడి తండ్రి శ్రీ సాయి. వ్యాధులు బాధలు కీడులు పీడలు నీ భక్తులకిల రావోయి. ఆశలు తీర్చుచు మోహములార్చుచు జనులను బ్రోచెడు మునిరాయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. అగణిత మోహన గుణగణ దాసగణు మహారాజు సునంసుతతే శివరమాదిక రూప ప్రదర్శిత వ్యాప్త దిశాంతర కీర్తిమతే. భవభా భవభావాదిక భవ సంహారక జితభావ జసత సుందరనే. కలిమలహారిక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. సత్సంతాన ప్రధాన మహాశయ మహాయశ సర్వగ్రహ పీడాహర్త్రే సత్సౌభాగ్య ప్రదాయ మహాశయ సర్వవ్యాధి నివారకనే నివారకనే మృత్యుంజయ హే సద్గురు సాయి తాత్యా జీవన వర్ధకనే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. జయ జయ హే ఏకాంతర రాత్రి చావడి శయన మహోత్సవమే. రథగజతు రజ రథగజతు రగపదాతిక రాజస లాంఛన కేతన రాజితవే. నవమీ చందన నామక విభిన్న ద్వంద్వోత్సవ విభ్రాజమతే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. తల తలచిన తక్షణమే దయచూచెడి పరమ కృపాళో శ్రీ సాయి. పిలచిన దేతడవోయని పలికెడు ప్రత్యక్ష దైవం శ్రీ సాయి.
ఊరిమి కోరికలెల్లను తీర్చెడు కామధేనువే శ్రీ సాయి. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. ఆదియువంత ఆదియువంతము భూత భవిష్యము ప్రస్తుతమంతయు నీవెనయ. అఖిల చరాచర జడ చేతనముల ఆత్మస్వరూపము నీవెనయ. ఆలించుము మర పాలించుము మము శోధనలిక చాలించుమయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. విషసర్పము చేజిక్కిన కప్పను కాపాడిన కరుణాళు గురు, కరుణతో మమ్ముల కావగరావే కరివరద శ్రీ సాయి ప్రభో. ఆజ్ఞానమును పెను విష సర్పపు కోరల నుంటిమి గురుదేవ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. బల్లుల ఎదలో భావము సైతము ప్రకటించిన హే సర్వజ్ఞ, సంసారపు కుడ్యాలకు వంటిన బల్లుల వలె నున్నామయ్య. అస్థిరమగు బాంధవ్యపు భావన మాలో తొలగగ చేయుమయ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. మేకల సైతము మానవులట్లే పొత్తెలిగెత్తిన స్థిత ప్రజ్ఞ, జనన మరణముల మందను మసలే మేకల వలెనున్నామయ్యా. అలసితి మీ భవయాతనలో మమ్మాదా మమ్మాదరించవే గురుదేవా. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. ప్రతిదిన కాశీ స్నాన పునీత పవిత్ర తేజస విగ్రహుడా, అనుదిన కొల్హాపుర భిక్షాటన లీలా ప్రదర్శనా చతుర, జయ జయ పండరి విఠలనాథ, జయ జయ పండరి విఠలనాథ పరేశ పరాత్పర పాలయ మాం. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభు. గురువును మించిన దైవము లేదని గురుతగు బోధలు చేసితివే. భక్తులకెప్పుడు మమతలు తగవని సమతే వలెనని పలికితివే. కుమతులనెందరో సుమతికి మారిచి గురుదత్తునిగా వెలిగితివే. కలిమలహారిక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో.
మత కలహమ్ములు కుల ద్వేషమ్ములు కూడని పలున పనులని చెప్పితివే. రామో రహీమో యేసో బాసో ఈశ్వరుడొకడే నంటివిలే. హిందూ ముస్లిం సాయి సాయని దివ్య నినాదము నిచ్చితివే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. మానవ సేవయే మాధవ సేవని ఆచరించి చూపించితివే. రోగుల సేవకు మించిన పుణ్యం లేనే లేదని చాటితివే. భూత ప్రేత పిశాచ బాధితుల భూరి కరుణ కాపాడితివే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. అల్లా మాలిక్ హరిహరి అనుచు నిత్యము స్మరణలు చేసితివే. ఎవరెవరే ఏ దేవుని కోరినా రూపమున తోచితివే. దేవా మహని దేవామనిత్యము ఆత్మసత్యమని దశ దిశలా ఘోషించితివే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. కర్మ నశించని వారికి సుఖదుఖమ్ములు తప్పవు అని నావే. పరులకు చేసిన దానము ఒకటే పరమున తోడగునని నావే. భోజన దానము కంటెను పుణ్యము భూమి పుణ్యము భూమిని లేదని చాటితివే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. భక్తుల సు భక్తుల సంరక్షించుటయే నా వ్యసనమ్మని ప్రకటించితివే. భక్తులే నా యజమానులటంచును నిర్భీతిగా బోధించితివే. నా భక్తులకే బానిసనని నీ భక్త ప్రియత్వము చాటితివే. కలిమలహారిత కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. భయ భవ భయ రోగ సమస్త దరిద్ర విదారణ కారణ సాయీస. కారకామాయి ప్రజలతాగ్ని దమన దమన వచోమృత సాయీస. కేవల హుంకృతి మాత్ర విజృంభిత వర్ష నిరోధక సాయీస. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. దునియనగా మన హృదయములేనని ఆ జ్ఞానమే కట్టెలని. సదా సద్వివేకమొకడే అగ్ని ఫలితమే ఊది జ్ఞానమని. ఊది మహిమను జగతికి చాటిన మోహన మురళీ రూప నమో. కలిమలహారి కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో.
అచ అచల సమాధి అనంతరమందున సైతము తను చైతన్యుడని, శరణాగతులకు సమాధు నుండే అభయము తప్పక దొరుకునని, ఆశ్రిత కోటికి వాంఛలు తీరును అని బోధించిన సద్గురువే. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. సకలము నేనని మరణము లేదని శరణము చొచ్చిన వారలను మనసా వాచ నిరతము నన్నే స్మరణము చేసెడి వారలను తప్పనిసరిగా దయచూత దయచూచదనని అభయమొసంగిన ఆదిగురు. కలిమలహారిత కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. శ్రీకర శుభకర షిరిడీ పురవర సమర్థ సద్గురు సాయి విభో. నీ చరణముల పూజ గనీ గతి ప్రాసెనాసువగ బీవీఎస్ పాలయ మాం కృపదేహి శరణం సర్వసమర్థ సాయీశ. కలిమలహారక కామితదాయక సమర్థ సద్గురు సాయి ప్రభో. జై సాయిరామ్.